మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. Karma Yogam 40వ శ్లోకం. ఇంద్రియాణి మనోబుద్ధిరస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేష జ్ఞానమావృత్య దేహినం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి కామము గురించి తెలియజేస్తూ ఉన్నాడు. మానవుడిని పాప జీవనుడిగా తయారు చేస్తున్నది ఈ కామమే. ఈ కామం మానవుడిలోని జ్ఞానాన్ని కప్పివేస్తుంది. ఈ కామం ఎంత అనుభవించినా తృప్తి నొందనిది, సకల పాపాలకు కారణభూతమైనట్టిది, మనిషికి నిత్య శత్రువు, అగ్నివలే పూరింప శక్యము కానిది అంటూ కామము యొక్క స్వరూప స్వభావాలను తెలియజేశాడు. ఇప్పుడు ఆ కామము శత్రువుని తెలిసిన తర్వాత దాన్ని జయించాలంటే కామము యొక్క స్థావరం తెలుసుకోవాలి, కామము యొక్క ఆశ్రయం తెలుసుకోవాలి. అదే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా అంటున్నాడు. అర్జునా, ఈ కామము మనిషి యొక్క ఇంద్రియాలు, మనస్సు, బుద్ధిని ఆశ్రయిస్తుంది. ఈ ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఆత్మ జ్ఞానాన్ని కామము వీటి ద్వారా మసకబారెట్టు చేస్తుంది. వీటి ద్వారానే, అంటే వీటిని ఆశ్రయించి, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధిని ఆశ్రయించి కామము వ్యక్తి యొక్క జ్ఞానాన్ని మరుగుపరుస్తుంది. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధే కోరికలకు మూల స్థానం. కాబట్టి శత్రువు స్వరూప స్వభావాలతో పాటు శత్రువు స్థావరం తెలిసినప్పుడే శత్రువుని సులభంగా జయించవచ్చు అనే ఉద్దేశ్యంతో ఆ కామం యొక్క స్థావరాల్ని తెలియజేశాడు. కామము కనుక ఈ ఇంద్రియాలను తన వశం చేసుకుంటే మనిషి తన జీవితంలో ఎంత అధఃపతనం చెందుతాడు అనేదానికి తార్కాణంగా భాగవతం షష్ఠ స్కంధంలో అజామిళుడి వృత్తాంతాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అజామిళుడు పూర్వజన్మ సంస్కారం వల్ల శ్రేష్టమైన బ్రాహ్మణ వంశంలో కన్యాకుబ్జమనే పట్టణంలో జన్మించాడు. కావున నితడు సత్కర్మవర్తనమున భూదేవకులమున బుట్టినాడు. దాంతుడై శాంతుడై ధర్మ సంశీలుడై సకల వేదంబులు చదివినాడు. అనయంబు గురువుల నతిథుల పెద్దల జేరి శుశ్రూషలు చేసినాడు. సర్వభూతములకు సమబుద్ధియై చాలా బహుమంత్ర సిద్ధులు బడసినాడు. సత్యభాషణ నియమంబు జరిపినాడు. నిత్య నైమిత్తికాదుల నెరపినాడు. దండి లోభాది గుణముల దరపినాడు. మంచి గుణములు తన యందు మరపినాడు.
అజామిళుడు శ్రేష్టమైన బ్రాహ్మణ వంశంలో జన్మించాడు. ధర్మ ప్రవర్తనలో ఇంద్రియ నిగ్రహంతో వేద శాస్త్రాలు అభ్యసించాడు. గురువుల్ని, అతిథుల్ని, పెద్దల్ని ఎంతో గౌరవించాడు, సేవించాడు. సకల ప్రాణుల యందు సమదృష్టితో ప్రవర్తించాడు. ఎల్లప్పుడూ సత్యముని మాట్లాడేవాడు. ఏ ఏ వేళలలో చేయాల్సినటువంటి నిహిత కర్మలని ఆయా వేళల యందు చక్కగా నిర్వహించేవాడు. లోభ గుణాలని తన దరి చేరకుండా మంచి గుణాలు కలిగినటువంటి సకల సద్గుణవంతుడు అజామిళుడు. అలా ఆచారనిష్ట కలవాడై ఉత్తముడిగా మారబోతున్న కాలంలో అతడికి మన్మథ వికారం కలిగించే కోడె వయసు ప్రారంభమైంది. ఈ లోకంలో యవ్వనం, అధికారం, ధనం మనిషిని ఎంతో ఉన్నత స్థితికి తీసుకెళ్లే శక్తివంతమైన సాధనాలు. కానీ వాటిని సక్రమంగా వినియోగించుకోకపోతే అవి మనిషిని పతనానికి తీసుకెళ్లేవి, సకల అనర్థాలకు కారణభూతమైనటివి.
విరిసిన తామర పువ్వు మీద తుమ్మెదల గుంపు వాలినట్లుగా అజామిళుని అందమైన ముఖంపై చక్కని చిక్కని మీసకట్టు అంకురించింది. ఒకనాడు తన తండ్రి ఆజ్ఞానుసారం దర్భలు, సమిధలు, పువ్వులు, పండ్లు తీసుకురావడానికి అడవికి వెళ్ళాడు అజామిళుడు. వెళ్ళి తిరిగి వచ్చే సందర్భంలో ఆ మధుమాస వేళలో ఒక దట్టమైన పొదరింట్లో మధువు తాగిన మత్తులో విటునితో సంభోగిస్తున్న ఒక విలాసిని చూశాడు. తమకంతో ఆమె చేస్తున్న కామపూరిత ధ్వనుల్ని విన్నాడు. ఆమె చూపులనే మోహపాశాలలో చిక్కుకున్న అజామిళుడు నిత్యకృత్యాలైన వైదిక కర్మలను, శాస్త్ర పాఠాలను, జపతపాలను మరచిపోయాడు. అతడి మనస్సులో కామోద్రేకం చెలరేగింది. అతడికి ప్రతి క్షణం ఆ అందాల భామ చెక్కిళ్ళు, వాలు కన్నులు, నగుమోము, బిగువైన స్తనాలు పదే పదే అతడి మనస్సులో మెదులుతూ ఉన్నాయి. ఫలితంగా అతడు ఆ కామోద్రేకానికి పూర్తిగా వివసుడయ్యాడు. కులాచార మర్యాదలు కూలదోశాడు. కన్న తల్లిదండ్రులను ఇంటి నుంచి వెళ్ళగొట్టాడు. ఆస్తిని ఆ విలాసిని పరం చేశాడు. అనుకూలవతి అయిన భార్యను వదిలేశాడు. ఆ భామ అందచందాలకు లొంగిపోయి ఆమెతోనే కాపురం మొదలెట్టాడు. మోహములో మునిగి ఆమెతో సంసారం చేసి 10 మంది పుత్రుల్ని కన్నాడు. చుట్టాలను దూషించాడు, సజ్జనులను బాధించాడు, అనాథలను హింసించాడు. చివరకు ధనం కోసం దారి దోపిడీలు చేశాడు. ఆరితేరిన దొంగగా మారాడు. ఒక జూదరిగా సకల అవలక్షణాలు, సకల దుర్గుణాలు కలిగిన దుర్మార్గుడిగా తయారయ్యాడు.
ఒకనాటి వేదశాస్త్రాలు నేర్చుకున్నటువంటి సకల సద్గుణవంతుడైన అజామిలుడెక్కడా? ఈనాడు అన్ని రకాలుగా పతనమైనటువంటి ఈ అజామిలుడెక్కడా? కేవలం ఒక్క చూడరాని దృశ్యాన్ని తన కళ్ళతో చూడటం మూలంగా పరమ పాపాత్ముడిగా, దుర్మార్గుడిగా మారాడు. తల్లిదండ్రుల్ని కష్టాలకు గురి చేసి ఇంటి నుండి వెళ్ళగొట్టాడు. భార్యను వదిలేశాడు. కులగౌరవాన్ని గోదాట్లో కలిపాడు. అతడి శాస్త్రజ్ఞానమంతా కూడా అతడి ఇంద్రియాలను ఆవరించిన కామము వల్ల శూన్యమైపోయింది. ఇంద్రియాలు మనస్సుని పిచ్చెక్కేలా చేశాయి. మనస్సు బుద్ధిని తప్పుదారి పట్టించింది. ఫలితంగా బుద్ధి విచక్షణా శక్తిని కోల్పోయి చిత్తభ్రాంతికి లోనై కామానికి వసుడై అజామిళుడు అధఃపతనానికి చేరువయ్యాడు. కాబట్టి కామం ఇంద్రియాలను, మనస్సును, బుద్ధిని వశం చేసుకుంటే అతడి జీవితం సర్వనాశనమవుతుందనడానికి తార్కాణమే అజామిలుని వృత్తాంతం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.